హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మొన్న అయితే మనము నార పోసుకోవడానికి పొలం అయితే దున్నుకున్నాం కదా. చూడండి, మనము నర్మదా సీడ్స్ అయితే తీసుకున్నాం. ఈ బ్యాగ్ టెన్ పది కేజీల బ్యాగ్ వచ్చి ఒక ఆరు వందల యాభై రూపాయలు నుంచి ఏడు వందలు అయితే పడింది. అదే విధంగా అన్నపూర్ణ కూడా మా ఊర్లో అయితే తెచ్చిపోసుకున్నారు. ఇప్పుడైతే సాయంత్రం అయితే నీళ్ళకైతే వేస్తాము మొలకేయడానికి. ఇప్పుడైతే ఎండబోసుకుందాం దీన్ని అయితే. చూడండి, వడ్లు అయితే ఏ విధంగా ఉన్నాయో. మనమైతే ఈ వడ్లని సాయంత్రం అయితే మనం నీళ్ళకైతే వేస్తాము. అందుకనే మనం ఇప్పుడైతే ఎండకైతే వేస్తాము. చూడండి, ఈ విధంగా ఎండేసుకున్నట్టయితే మనకి బాగా అయితే ఉడికెక్కుతాయి, మొలక కూడా బాగా వస్తాయంట మా నాన్న చెప్పాడు. చూడండి ఏ విధంగా అయితే ఎండేస్తాను. సాయంత్రం కూడా నీళ్ళకి వేసేది, అది కూడా వీడియో తీస్తాను. ఆ, మీరు కూడా ఇదే విధంగా వడ్లని ఎండేసి మరి నీళ్ళకి వేసినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను. విలేజ్ పోడు, please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి, మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను.